దేవుడు సంసోను పుట్టక మునుపు తన తల్లి గర్భంలో ఉండగా దేవుడు తన పని కొరకు నాజీరు చేసుకున్నాడు. సంసోను ఎదుగుచుండగా దేవుని ఆత్మతో నింపి ఎంతో బలవంతుడుగా చేస్తాడు. సంసోను ఎంత బలవంతుడంటే ఒంటి చేత్తో సింహాన్ని కొట్టి చంపాడు. పచ్చి గాడిద దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను కొట్టి చంపాడు. బలవంతుడుగా దేవుడు ఇజ్రాయెల్ ప్రజల కొరకు న్యాయాధిపతిగా, రక్షకుడిగా దేవుడు చేయాలనుకున్నాడు. కానీ దెలీలా యొక్క పాపంలో, వ్యభిచార పాపంలో పడిపోయి దేవుని ఆత్మ బలాన్ని కోల్పోయాడు. మనము కూడా జీవితంలో సంసోను వలె దేవుని మాట వినపోవడం బట్టి దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాం. సంసోను పశ్చాత్తాపడినప్పుడు మరలా దేవుడు బలాన్ని పొందుకున్నాడు. మనము కూడా పశ్చాత్తాపడితే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్.